శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణ పరమహంస గారు చెప్పిన గూఢార్థ కథలు ఒక కథ చెప్తా వినుండి. ఒక కథను చూద్దాము. శరణాగతి అంతా రాముని ఇష్టమే అని నమ్మిన సాలెవాని కథ. అనగనగా ఒక ఊరుంది. ఆ ఊరిలో ఒక సాలెవాడు ఉన్నాడు. అతనికి దైవభక్తి, శ్రద్ధ ఎక్కువ. అందువలన అందరూ అతన్ని నమ్మేవారు, ప్రేమించేవారు. ఇంటి దగ్గర తాను నేసిన గుడ్డను బజారుకు తీసుకువెళ్ళి అమ్మేవాడు. ఎవరైనా ఆ గుడ్డ ఖరీదు ఎంత అని అడిగితే, రామేచ్ఛ వలన దీనికి పట్టిన నూలు ఖరీదు ఒక రూపాయి, రామేచ్ఛ వలన కూలి నాలుగనాలు, రామేచ్ఛ వలన లాభము రెండనాలు, రామేచ్ఛ వలన ఈ గుడ్డ మొత్తము ఖరీదు రూపాయి అరణాలు అని సమాధానం చెప్పేవాడు. ప్రజలు అతడి నిజాయితీని చూసి ఎంత ధర చెప్పితే అంత ఇచ్చి గుడ్డ కొనుక్కునేవాళ్ళు. ఈ సాలెవాడు నిజమైన భక్తుడు. రోజు రాత్రి భోజనం చేసిన తర్వాత కూర్చుని పాటలు పాడుతూ భజన చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఆ సాలెవాడు రాత్రి భోజనమైన తర్వాత చాలాసేపు నిద్రపోకుండా హుక్కా తాగుతూ భజన చేస్తున్నాడు. అప్పుడు ఆ వైపుగా కొందరు దొంగలు వచ్చారు. వాళ్లకు తాము దొంగిలించిన ధనాన్ని మోయటానికి ఒక మనిషి కావాల్సి వచ్చాడు. మాతో రా అంటూ వాళ్ళు ఆ సాలెవాణ్ణి రెక్క పట్టుకుని లాక్కుని తీసుకుని పోయారు. ఒక ఇంటికి కన్నం వేసి దొంగతనం చేశారు. దొంగ సొమ్ము మూటల్ని కట్టి అతని నెత్తి మీద కూడా ఒక సొమ్ముల మూటను పెట్టి మోయిస్తూ తమతో పాటు తీసుకుపోసాగారు. ఇంతలో పోలీసులు అక్కడికి రావడంతో ఆ దొంగలు పారిపోయారు. సొమ్ముల మూటతో ఆ సాలెవాడు పోలీసులకు దొరికిపోవడం జరిగింది. పోలీసులు ఆ సాలెవాడిని ఆ రాత్రి నిర్బంధంలో ఉంచి మరునాటి ఉదయము విచారణకై న్యాయాధిపతి ముందు హాజరుపరిచారు. ఈ విషయం ఊరంతా తెలిసింది. సాలివాని నిజాయితీ తెలిసిన గ్రామస్తులందరూ న్యాయస్థానానికి వచ్చి న్యాయాధిపతితో, అయ్యా, ఇతడు దొంగతనం చేసేవాడు కాదండి, చాలా నిజాయితీపరుడు అని చెప్పారు. అప్పుడు న్యాయాధిపతి ఆ సాలెవాడిని వాంగ్మయాల్ని ఇమ్మనమని కోరాడు. అప్పుడు ఆ సాలెవాడు, మహాప్రభు, రామేచ్ఛ వలన నిన్న చీకటి పడింది. రామేచ్ఛ వలన నేను రాత్రి భోజనం చేశాను. రామేచ్ఛ వలన భగన్నామ భజన చేస్తూ ఉన్నాను. రామేచ్ఛ వలన అప్పుడు కొందరు దొంగలట వచ్చారు. రామేచ్ఛ వలన వాళ్ళు తమతో పాటు నన్ను కూడా లాక్కుని పోయారు. రామేచ్ఛ వలన వాళ్ళు ఒక ఇంటిలో దొంగతనం చేశారు. రామేచ్ఛ వలన నా తల మీదన దొంగ సొమ్ములున్న మూటను ఉంచారు. రామేచ్ఛ వలన ఇంతలో పోలీసులు అక్కడికి వచ్చారు. రామేచ్ఛ వలన దొంగలు పారిపోయారు. రామేచ్ఛ వలన నేను పట్టుబడ్డాను. రామేచ్ఛ వలన నన్ను రాత్రి బందీఖానాలో ఉంచారు. రామేచ్ఛ వలన ఈ ఉదయము ఏలిన వారి ముందు హాజరుపరిచారు అని చెప్పాడు. ఈ వాంగ్మయం విని న్యాయాధిపతి ఆ సాలెవాడు నిర్దోషి మాత్రమే కాకుండా నిజమైన భక్తుడని కూడా తెలుసుకుని అతన్ని విడుదల చేయాలని ఉత్తర్వు ఇచ్చారు. అప్పుడు ఆ సాలెవాడు ఇంటికి వెళుతూ తన స్నేహితులతో, రామేచ్ఛ వలన నేను విడుదల చేయబడ్డాను అని చెప్పాడు. ఒక భక్తుడు అంతా రామేచ్ఛ అనే కథ చెప్పమని శ్రీరామకృష్ణను ప్రార్థించాడు. అప్పుడు గురుదేవులు అతడికి ఈ కథ చెప్పి ఇంకా ఇలా అన్నారు. మానవుడు గృహస్థిగా ఉండడం కానీ సన్యాసిగా మారడం కానీ సర్వము రామేచ్ఛ మీదనే ఆధారపడి ఉంటుంది. అన్నింటినీ భగవంతునకు అర్పించి నీవు చేయాల్సిన విధులను నిర్వర్తిస్తూ ఉండు. అంతకంటే నీవు చేయగలిగింది ఏముంది? గృహస్థుడు జీవన్ముక్తుడైన తర్వాత అతడు సంసారంలో ఉన్న ఎటువంటి ప్రమాదమూ లేదు. జ్ఞానం కలిగిన వాడికి ఈ చోటు ఆ చోటు అన్న తేడానే ఉండదు. అతడికి అన్ని చోట్లు ఒకటే. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.